Shri Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు మనందరి కోసం కూడా ఒక మంచి శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఈరోజు వీడియోలో బాబా గారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నీ మనసులో ఒకటి కోరుకొని నీ ముందు ఉన్న ఈ పుస్తకాన్ని తాకు, మరుక్షణమే అది తీరుస్తాను అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే మనస్ఫూర్తిగా దాన్ని కోరుకుని మీ ముందున్నటువంటి ఆ పుస్తకాన్ని తాకండి ఫ్రెండ్స్. తాకారా అండి? మరి మనందరి కోసం కూడా బాబాగారు ఏం చెప్తున్నారో స్వయంగా బాబాగారి మాటల్లోనే విందాం. బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, ప్రేమతో నన్ను పిలిచే ప్రతి ఒక్కరికి నేను సమాధానమిస్తాను. నిజాయితీగా నువ్వు నా దగ్గర చేసే ప్రార్థనను నేను ఆనందంగా స్వీకరిస్తాను. శ్రద్ధ సబూరి ఎక్కడైతే ఉంటాయో అక్కడ నేను ఎప్పుడూ ఉంటానమ్మా. అందుకే నీతోనే నీ చుట్టూనే నేను తిరుగుతూ ఉన్నాను. ఈరోజు నువ్వు నాపై నమ్మకంతో ఈ పుస్తకాన్ని తాకి నీకు అవసరమైన కోరికను కోరావు కదా, సరే, అది తప్పక నేను తీరుస్తాను బిడ్డ. ఒక్క విషయం గుర్తించుకోమ్మా, నువ్వు నా దగ్గర ప్రార్థన పెట్టేటప్పుడు ఓర్పు నమ్మకంతో ఉండాలి. నువ్వు మాత్రం నీ మనసులో ఇలా అనుకుంటున్నావు కదా, నా బాబాను నేను ఎంత పిలిచినా, ఎన్నిసార్లు వేడుకున్నా సరే, ఎంత భక్తితో మొక్కినా కానీ నా కష్ట సమయంలో నన్ను పరీక్షిస్తూనే ఉన్నారే కానీ నన్ను రక్షించడం లేదు అని అనుకుంటూ ఉన్నావు కదా బిడ్డా. ఒక్క విషయం మాత్రం నువ్వు ఎప్పుడూ గుర్తుపెట్టుకో బిడ్డా, నీ కష్ట సమయంలో నీ సాయి నిన్ను పరీక్షిస్తాడే కానీ నేను ఎప్పుడూ కూడా నీ చెయ్యి వదలను. ఇక నీ కష్టాలకు కన్నీళ్లకు కారణం నీ కర్మఫలం. వాటి నుండి తప్పించుకోవటం అంత సులువైన పనేం కాదు తల్లి. నేను నీ వెంటే ఉంటూ నీకు వచ్చే కొన్ని గండాల నుంచి నిన్ను రక్షించుకుంటూనే ఉన్నాను. కానీ ఆ విషయం నీకు తెలియక నన్నే నిందిస్తున్నావు కదా తల్లి. నీ కొండంత కష్టాన్ని కూడా గోరంతలా మారుస్తూ నేను ఎప్పుడూ కూడా నీతోనే ఉంటున్నాను. ఒకవేళ నేను నీ చెయ్యి వదిలేస్తే ఏం జరుగుతుందో తెలుసా బిడ్డా? నీ కర్మఫలాల వలన వచ్చే ఉప్పెన లాంటి కష్టాలను నువ్వు తట్టుకోగలవా చెప్పు? ఆ కష్టాల ఊబిలో నువ్వు చిక్కుకోకుండా ప్రతి క్షణం నా చేతులు చాచి నిన్ను కాపాడుకుంటున్నాను.
ఇక అతి త్వరలోనే నువ్వు నీ కష్టాల నుంచి బయటపడతావు బిడ్డ. అప్పటి వరకు కాస్త ఓర్పు సహనంతో ఉండు. నీకు వీలైనప్పుడల్లా దైవాన్ని స్మరిస్తూ ఉండు. నీకు మనోధైర్యం వస్తుంది బిడ్డ. నీ సాయిని తలుచుకుంటూ ఉండు. నీకు రక్షక కవచంలా నేనుంటాను. ఇక నువ్వు దేనికి కూడా భయపడాల్సిన పని లేదు. సమయానికి అన్నీ జరిగిపోతాయి. వాటిని అడ్డుకోవటం ఎవ్వరి వల్ల కుదరదు తల్లి. నువ్వు తట్టుకోలేని కష్టం నీకు వచ్చినప్పుడు నీకు తోడుగా ఉండి నిన్ను నేను రక్షించుకుంటాను. అతి త్వరలోనే నీ దీర్ఘకాలిక కోరికలన్నీ తీరబోతున్నాయి బిడ్డ. అవి తీర్చే బాధ్యత నాది. నువ్వు నిశ్చింతగా ఉండు. నువ్వు కోరుకున్న జీవితం, నువ్వు ఆశపడ్డ కార్యం అతి త్వరలోనే జరగబోతోంది బిడ్డ. జరిపించే బాధ్యత నాది. ఇంత చెప్పాక కూడా ఇంకా దిగులుగా కూర్చొని ఉన్నావా తల్లి? ఇక నీకు దిగులు అనవసరం. పైకి లేచి పరిగెత్తు, నీ గమ్యానికి చేరుకో. నిన్ను అవమానించిన వారికి నీ గెలుపుతో బుద్ధి చెప్పు. నీ ప్రతి అడుగులో కూడా నేను నీకు తోడుగా ఉంటాను. నా మీద నమ్మకంతో ఉన్న నా బిడ్డల కోరిక తీర్చే బాధ్యత నాది. నువ్వు ధైర్యంగా ఉండు, దేనికి భయపడకు. అంతా కూడా నీకు మంచే జరుగుతుంది తల్లి. ప్రశాంతంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. బాబాగారు తన బిడ్డలకు ఇంత ధైర్యాన్ని ఇచ్చాక, ఇంత నమ్మకాన్ని ఇచ్చాక, వాళ్ళు ప్రతి అడుగులో ఎలా ఉండాలో ఇన్ని జాగ్రత్తలు చెప్పాక కూడా మనం దిగులుగా కూర్చోవడంలో ఎలాంటి అర్థం లేదు. పూర్తి భక్తి శ్రద్ధలతో నమ్మకంతో ఉండండి. ఏ బాబా బిడ్డకి కూడా, ఏ ఒక్క బాబా బిడ్డకి కూడా అన్యాయం జరగదండి. అన్యాయం జరగనివ్వరు బాబాగారు. ఎందుకంటే మన కష్టాలన్నీ ఆయనకి చెప్పుకుంటూ ఉన్నామండి. మనకేదైనా బాధ వచ్చినప్పుడు ఆయన కాళ్ళ దగ్గర కూర్చొని మన ప్రతి బాధ మనం బాబా గారికి చెప్పుకుంటూ ఉన్నాం. మన సర్వస్వం ఆయనే అని మనం నమ్ముతూ ఉన్నాం. మరి అలాంటి ఆయన బిడ్డలకు ఆయన అన్యాయం చేస్తారా చెప్పండి? తన బిడ్డలకు ఏదైనా ప్రమాదం జరగబోతోంది అంటే ఆ కాలాన్ని సైతం ఆపేస్తారండి బాబాగారు. అంత ఇష్టం బాబాగారికి తన బిడ్డలంటే. అందుకే బాబాగారు అంటూ ఉన్నారు, మీరు ఏదైనా కోరిక కోరుకున్నప్పుడు బాబాగారు విని వదిలేస్తూ ఉన్నారు, మాకేం చేయట్లేదు అని మీరు అనుకుంటున్నారు. కానీ కొండంత గండాన్ని మీకు గోరంతలా మార్చి మీకు చూపిస్తూ ఉన్నాను. అవే మీరు కష్టాలనుకుంటే ఎలా అని బాబాగారు అడుగుతూ ఉన్నారు ఫ్రెండ్స్. మనకు రావాల్సినటువంటి పూర్తి కష్టాలు మనం వస్తే మనం తట్టుకోలేమండి. వాటిని కుదించి మనం తట్టుకునేంత కష్టమే మనకు బాబాగారు ఇస్తారు. దాని ద్వారా మనం కర్మఫలాల నుంచి బయటపడేలా బాబాగారు మనకు ఒక చక్కటి మార్గాన్ని చూపిస్తారు.
ఒక్కసారి ఆ కర్మఫలాల నుంచి బయటపడిపోతే మనకు మనం కోరుకున్నటువంటి భవిష్యత్తు మనకు లభిస్తుందండి. జీవితంలో మనం ఎప్పుడూ కూడా ఊహించనంత ఆనందం మనకు బాబాగారు అందిస్తారు ఫ్రెండ్స్. కేవలం మనం చేసిన పాపకర్మల నుంచి మనల్ని బయటపడేయడానికే బాబాగారు ఇలాంటి సమస్యలను అనేవి సృష్టిస్తూ ఉంటారండి. కానీ ఏ వ్యక్తికి కూడా వాళ్ళ స్థాయికి మించి, వాళ్ళ శక్తికి మించి ఎటువంటి కష్టాన్ని బాబాగారు ఇవ్వరు. అదే ఆ భగవంతుని ఆశీస్సులు మన పైన లేకపోతే మనకొచ్చే కష్టాలను తట్టుకోవడం మన వల్ల కాదండి. మానవ మాత్రులమైనటువంటి మన వల్ల అస్సలు అవ్వదు. బాబాగారి అనుగ్రహం ఉండబట్టే ఏ బిడ్డకి ఎలాంటి సమస్యను ఇవ్వాలో, తను ఎంత సమస్యను అయితే హ్యాండిల్ చేయగలడో అలాంటి సమస్యను మాత్రమే సృష్టిస్తాడు. దాని ద్వారా వాళ్ళ పాపకర్మలను తొలగించుకునేలా సహాయపడతాడు. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మీకు వచ్చిన సమస్యను తప్పకుండా మీరు పరిష్కరించుకోగలరండి. ఆ శక్తి సామర్థ్యాలు మీకున్నాయండి. మీరు ఆ విషయాన్ని గుర్తించుకోండి. మీరు మీకు వచ్చినటువంటి ఆ సమస్యను పరిష్కరించుకోగల శక్తి సామర్థ్యాలు మీలో ఉన్నాయి. ఈ ఒక్క విషయాన్ని మీరు జీవితాంతం కూడా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఎలాంటి సమస్య వచ్చినా సరే మీరు భయపడొద్దండి. తప్పకుండా దానికి ఒక మార్గాన్ని బాబాగారు చూపిస్తారు. ఆ మార్గంలో నడిచేటువంటి శక్తి కూడా బాబాగారు మనకు ప్రసాదిస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.